కలిసి రాష్ట్రానికి సంబంధించిన అనుమతుల విషయంలో నిధుల విడుదలకు సంబంధించిన అంశాలలో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సహకరించమని చెప్పి వారిని కలిసి వినతి పత్రాలు అందించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఎన్నికలు ఎన్నికలు ముగిసిన తర్వాత రాజకీయాలకు అతీతంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంబంధాలు సత్సంబంధాలుగా ఉండాలని సత్సంబంధాలు కొనసాగించాలన్న ఆలోచనతోటి కేంద్ర మంత్రులను ప్రధానమంత్రిని అందరినీ కలిసి వివిధ శాఖలలో రాష్ట్రానికి సంబంధించిన సమస్యల మీద వాళ్ళకి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం పనిచేయాలన్న ఆలోచనతో వారు కలిసినాం వారి వైపు నుంచి కూడా సానుకూల స్పందన కనిపించింది ఏ ఏ అంశాల మీద ఈరోజు మేము ప్రధానమంత్రిని కేంద్ర హోంశాఖ మంత్రిని కలిసినామో ఆ వివరాలు అన్నిటిని కూడా మా ఉప ముఖ్యమంత్రి వర్యులు బట్టి విక్రమార్క గారు మీడియాకు వివరిస్తారు ఇండియా మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు ఈరోజు ఇప్పుడే ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం అట్లాగే విభజన చట్టంలో పొందుపరిచిన హక్కుల కోసం ఈ రెండు అంశాలపైన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారిని అట్లాగే హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని కలిసి రాతపూర్వకంగా రిప్రజెంటేషన్ ఇవ్వటమే కాకుండా ప్రత్యేకంగా కూడా వారికి రిక్వెస్ట్ చేస్తూ కొన్ని అంశాలు వారి దృష్టి తీసుకొచ్చాం వాటిలో ప్రధానంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అతిపెద్ద పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్గా ఉన్నటువంటి సింగరేణి కాలజీస్కి సంబంధించి గోదావరి వ్యాలీ పరివాహ ప్రాంతంలో ఉన్నటువంటి కోల్ బ్లాక్స్ అన్నింటినీ కూడా ఆక్షన్ లేకుండా సింగరేణి పబ్లిక్ సెక్షన్ అండర్టేకింగ్కి కేటాయించవలసిందిగా వారిని ప్రత్యేకంగా కోరాం అట్లాగే ప్రతి రాష్ట్రంలో కూడా ఒక ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఐఐఎం సంబంధించి ఆనాటి పార్లమెంట్లో అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో కొన్ని హామీలు ఇచ్చారు తెలంగాణ రాష్ట్రానికి కూడా ఒక ఐఏఎంని ఇంకా పది సంవత్సరాలు అవుతున్నా రాలేదు దయచేసి దాన్ని కూడా శాంక్షన్ చేయమని కోరాం అట్లాగే ఆనాటి విభజన కంటే ముందు రాష్ట్రానికి సంబంధించిన ఐటీఐఆర్ ప్రాజెక్ట్ పెద్ద ఎత్తున ఉపయోగపడే కార్యక్రమంలో భాగంగా తెలంగాణ రాష్ట్రానికి ఆనాటి ప్రభుత్వం శాంక్షన్ చేసింది రెండు వేల పద్నాలుగు తర్వాత టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి పది సంవత్సరాలు దాన్ని పట్టించుకోకుండా గాలికి వదిలేయటం వల్ల ఐటీఆర్ ప్రాజెక్టు మేము కోల్పోయాం దాన్ని తిరిగి పునరుద్ధరించి తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వాల్సిందని కూడా ప్రత్యేకంగా కోరాం అట్లాగే విభజన చట్టంలో పొందుపరిచినటువంటి రైల్వే కోచ్ ఫ్యాక్టరీకి సంబంధించి కాజీ ఫ్యాక్ రైల్వే కోచ్ ఫ్యాక్టరీకి సంబంధించి ప్రత్యేకంగా వారు గుర్తు చేసి దీన్ని కూడా మంజూరు చేయవలసిందిగా కోరారు అలాగే అతి ముఖ్యమైనటువంటి అంశం దేశంలోనే డిఫెన్స్ రంగంలో కానీ స్ట్రాటజిక్గా కానీ అనువైన ప్రాంతంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో అనేక డిఫెన్స్ సంబంధ పబ్లిక్ పబ్లిక్ సెక్టర్ సంబంధించిన పరిశ్రమలు ఉన్నాయి వాటన్నిటిని ఎకోసిస్టమ్ కూడా బాగుంది కాబట్టి మాకున్నటువంటి వాతావరణం కానీ హ్యూమన్ రిసోర్సెస్ కానీ అందుబాటులో ఉన్నాయి కాబట్టి సెమీ కండక్టర్ మిషన్ని తెలంగాణ ప్రాంతంలో చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ కోసం ప్రత్యేకంగా పరిగణించి సహాయపడవలసిందిగా ఏర్పాటు చేయడానికి సహకరించవలసిందిగా వారిని కోరా అలాగే పేదవాళ్లకు సంబంధించి రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇరవై ఐదు లక్షల ఇళ్లకు మంజూరు చేయవలసిందిగా కూడా వారిని కోరాం అట్లాగే రాష్ట్రానికి సంబంధించి పెండింగ్ ఉన్నటువంటి గ్రాంట్స్ ఏదైతే ఉన్నాయో వాటిని కూడా రిలీజ్ చేయమని అడిగాం దాదాపు ఒక వెయ్యి ఎనిమిది వందల కోట్ల రూపాయలు టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ నుంచి పెండింగ్ ఉన్నాయి అవి కూడా కావాలని అడిగాం అలాగే వాటితో పాటు ఇంకా కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు కూడా నవోదయ స్కూల్కి సంబంధించి ప్రతి జిల్లాకి ఒక నవోదయ స్కూల్ కావాలని అడిగాం అట్లాగే కస్తూర్బా పాఠశాలలు కావాలని అడిగాం ఇట్లా కుసు స్కీంలో లేకపోతే ఇంకొక స్కీంలో సోలార్ ఎన ఆల్టర్నేటివ్ ఎనర్జీకి సంబంధించి తెలంగాణ రాష్ట్రం ఒక కొత్తగా ఎనర్జీ పాలసీతో ముందుకు వస్తూ ఉంది సాధ్యమైనంత మేరకు పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం ఎనర్జీలో మమ్మల్ని గట్టిగా ప్రోత్సహించడానికి కావాల్సిన సహాయ సహకారాలు అందించమని కూడా వారిని ప్రత్యేకంగా కోరాం అట్లాగే డిఫెన్స్ ల్యాండ్కి సంబంధించి గతంలో కలిసినప్పుడు ముఖ్యమంత్రి గారు మేము కలిసినప్పుడు ల్యాండ్స్ ఎలివేటెడ్ కారిడార్ నిర్మించుకోవడం కోసం వారు అప్పుడు అడిగితే వాటిని పరిగణలోకి ఇచ్చి శాంక్షన్ చేసినందుకు వారు కూడా ఇది ధన్యవాదాలు చెప్తూ మిగతా డిఫెన్స్ ల్యాండ్ సంబంధించి కూడా ఎక్స్చేంజ్ కింద మాకు కొంత ఇవ్వాల్సిందే వారిని కోరాం వారితో పాటు రాష్ట్రానికి సంబంధించిన ఐపీఎస్ ఆఫీసర్ క్యాడర్ స్ట్రెంత్ పెంచుకోవడానికి కావాల్సినటువంటి సంఖ్యలు కూడా కావాలని చెప్పి వారిని కోరటం జరిగింది అట్లాగే విభజన చట్టంలో పొందుపరిచినటువంటి షెడ్యూల్ నైన్త్లో టెన్త్లో ఉన్నటువంటి పెండింగ్ అంశాలు కూడా రాజ్యానం కోరిక మేము మా ప్రయత్నంలో మేము వాటి పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తాం అట్లాగే అవసరమైనప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి మీరు కూడా ప్రత్యేక చొరవ చూపించి తెలంగాణకి న్యాయం జరిగేటట్టుగా చూడవలసిందిగా వారిని విజ్ఞప్తి చేశాం లేకపోతే హోంమంత్రి గారిని కూడా కలిసినప్పుడు వారికి కూడా వారి శాఖ ద్వారా తెలంగాణ రాష్ట్రానికి కావాల్సినటువంటి అంశాలని చాలా స్పష్టంగా చెప్పాం అందులో ప్రాధాన్యత సంబంధించినటువంటి అంశం సారీ నేను ప్రధానమంత్రి గారిని కలిసిన దాంట్లో అతి ముఖ్యమైన అంశం మర్చిపోయాం స్టేట్ నేష స్టేట్ నేషనల్ హైవేస్ సంబంధించి స్టేట్ హైవేస్ సంబంధించి నేషనల్ హైవేస్గా వాటిని అప్గ్రేడ్ చేయవలసిందిగా కోరాం అట్లాగే రీజనల్ రింగ్ రోడ్ సంబంధించి నార్త్ వైపున మీరు నెంబర్ ఇచ్చారు సౌత్లో ఇంకా నెంబర్ ఇవ్వలేదు రెండింటికి కలిపి ఒకటే నెంబర్ ఇవ్వాల్సిందిగా తద్వారా త్వరితకత మేము రీజనల్ రింగ్ రోడ్ పూర్తి చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది మీరు ప్రత్యేకంగా చొరవ తుప్పాలని వారిని కోరాం అట్లాగే హోంమంత్రి గారికి సంబంధించి తెలంగాణ రాష్ట్రాన్ని మన ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి డ్రగ్ ఫ్రీ రాష్ట్రంగా ఏర్పాటు చేయడం కోసం యాంటీ నార్కోటిక్స్ బ్యూరోని ఏర్పాటు చేయడమే కాకుండా పెద్ద ఎత్తున దానికి నిధులు సమీకరించి వారికి కావాల్సిన యాక్టివిటీస్ కావాల్సిన ఫండ్స్ అన్ని కూడా ఇచ్చాం రాష్ట్రాన్ని డ్రగ్ ఫ్రీ రాష్ట్రంగా మేము తయారు చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాం దీనికి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా కావాల్సిన సహాయ సహకారాలు అందించాల్సిందిగా వారిని కోరాం అట్లాగే సైబర్ సెక్యూరిటీ గురించి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారాన్ని కోరం అట్లాగే ఐపీఎస్ క్యాడర్ సంబంధించి మాకు స్ట్రెంత్ దాదాపు ఇరవై తొమ్మిది మంది ఐపీఎస్ క్యాడర్ రావాల్సిన అవసరం తెలంగాణకు వారిని కూడా కేటాయించమని చెప్పి వారిని కావటం జరిగింది లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రూజం కింద కూడా వెనకబడినటువంటి జిల్లాలుగా గతంలో ఉన్నటువంటి జిల్లాలని తొలగించడం వల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి మాకు రావాల్సిన నిధులు ఆగిపోతూ ఉన్నాయి ఆ నిధులు సంబంధించి ఆదిలాబాద్ ఆసిఫాబాద్ అట్లాగే కొమరంభీం ఆసిఫాబాద్ మంచిర్యాల జిల్లాకు సంబంధించి మళ్ళీ తిరిగి వాటిని చేర్చి నిధులు ఎక్కువగా ఇవ్వాల్సిందిగా ఆ జిల్లాల అభివృద్ధి కోసం ఇవ్వాల్సిందిగా వాటికి కోరారు అట్లాగే మిగతా అంశాలు పెండింగ్ ఇష్యూస్ బిట్వీన్ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకు సంబంధించిన రిఆర్గనైజేషన్లో ఉన్నటువంటి అంశాలు కూడా హోంమంత్రిగా మీరు బాధ్యత చొరవ తీసుకొని మాకు న్యాయం జరిగేటట్టుగా చూడాలని చెప్పాం ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు అట్లాగే రాష్ట్రానికి హోంమంత్రి గారిని కలిసినప్పుడు ఇద్దరు కూడా భయం గట్టిగా చెప్పింది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి భద్రాచలం దగ్గర ఉన్నటువంటి ఐదు గ్రామాలని కూడా తప్పనిసరిగా తెలంగాణకు వచ్చేటట్టుగా భద్రాచలం దేవస్థాన పరిధిలో ఉన్నటువంటి ఐదు గ్రామాలు అటు ఇటు కాకుండా ఉన్నాయి అవి ఆంధ్రా వాళ్ళు ఈ గ్రామంలో రావాలంటే తెలంగాణ నుంచి రావాల్సి వస్తుంది మేము మా తెలంగాణలో భద్రాచలం తర్వాత ఉన్నటువంటి గ్రామాలు పోవాలంటే ఈ ఆంధ్ర ప్రాంతంలో ఉన్న ఐదు గ్రామాలు దాటిపోవాల్సి వస్తుంది ఎప్పుడేదైనా ఇబ్బందులు వచ్చినా వరదలు వచ్చినప్పుడు కూడా ఏదైనా సహాయ సహకారాలు అందించాలంటే కూడా ఆంధ్ర ప్రాంతానికి అడ్మినిస్ట్రేటివ్ పరంగా కూడా చాలా దూరంగా ఉన్నాయి వాళ్ళు చేయలేకపోతున్నారు ఏం చేయాలన్నా తెలంగాణ ప్రభుత్వం మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి ఐదు గ్రామాలను కూడా మాకు ఇచ్చేటట్టుగా చూడవలసిందిగా వారిని కోరటం జరిగింది మేము అడిగినటువంటి ఈ అన్ని అంశాలకు సంబంధించి చాలా స్పష్టంగా రాష్ట్రపూర్వకంగా ముఖ్యమంత్రి గారి సంతం పెట్టి వారిని రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఇచ్చిన ప్రతి అంశాన్ని కూడా వారు పరిశీలించి సావధానంగా మాతో చర్చించి వాటన్నిటిని కూడా సాధ్యమైనంత వరకు అమలు చేయడం కోసమే ప్రయత్నం చేస్తామని చాలా పాజిటివ్గా వారు స్పందించారు వారు ఆ రకంగా స్పందించినందుకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వారి ధన్యవాదాలు కూడా తెలియజేస్తాం చంద్రబాబు నాయుడు గారు రేపు పొద్దున ఆరో తారీఖు నాడు జరిగేటువంటి సమావేశంలో కూడా మేము చాలా రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలని అందులో పొందుపరిచి మాట్లాడుకోం ప్రయోజనాలకు సంబంధించి సరే మిగతా అంశాలు కూడా చాలా ఉన్నాయి కాబట్టి ఒకటే అంశం చెప్తే కరెక్ట్ కాదు అజెండాలో చాలా అంశాలు అందులో పొందుపరుస్తాం ఆ అంశాలన్నీ మీటింగ్ అయిన తర్వాత ఏం మాట్లాడమో ఇప్పుడు చెప్తాం కాకపోతే డెఫినెట్గా కేంద్రంలో మేము అడిగినవి మాత్రం అంశాలు ఇవి అక్కడ కూడా సందర్భాన్ని మళ్ళీ అడగటంలో అర్థం ఏంటంటే సాధ్యం అయినంత వరకు దాన్ని సాధించాలని పట్టుదల మళ్ళీ మళ్ళీ అడగటం దాన్ని అనుకున్న అర్థం ఒకసారి రెండు సార్లు మూడు సార్లు ఎన్నిసార్లు అయినా సాధించేంత వరకు అడిగి సాధించడమే మా లక్ష్యంగా పెట్టుకొని ముందుకు వస్తాం ఇంకా దానివల్ల తెలంగాణ రాష్ట్రానికి పెద్ద ఎత్తున మేలు జరుగుతుంది కాబట్టి అది చట్టపరంగా ఆ రోజు అందులో పొందుపరిచారు కూడా మా హక్కుగా మేము పావిస్తాం అది కూడా చర్చించే సార్ ఎక్స్ప్లెనేషన్లో మిస్సింగ్ అయింది కానీ రాత్రలో ఇచ్చాము బయరం స్టీల్ ఫ్యాక్టరీ సంబంధించి కూడా ఇన్ రైటింగ్ ఇచ్చాము మీరే విస్తరించారు మీరే వాయిదా వేసారు నేను తారీఖులు ఏం చెప్పలేదు విస్తరించాలి పీసీసీ అధ్యక్షుని నియామకం జరగాలి మంత్రివర్గ విస్తరణ జరగాలని ఏఐసిసి అధ్యక్షుడికి విజ్ఞప్తి చేసినాం వాళ్ళ పరిశీలనలో ఉందని చెప్పినాం ఇప్పుడు కూడా వాళ్ళ పరిశీలనలో ఉంది మీరే విస్తరించరు మీరే శాఖలు పంచారు మీరే వాయిదాలు వేసాడు అది కూడా నేను నేను అడిగాను ఏడు తారీఖు మూడు సంవత్సరాలు పూర్తి ఆ లోపల కొత్త అధ్యక్షుడు నియమించండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేసిన ఇప్పుడు బాలు ఏఐసి అధ్యక్షుడు కోర్టులో ఉంది దీనికి సమాధానం మీకు అక్కడి నుంచే సరైన సమాధానం వస్తుంది అది అక్కడ నేను నాకు ఏకాభిప్రాయం ఉంది ఆల్రెడీ చెప్పేసిన వేరే వాళ్ళని నియమించండి దాంట్లో భిన్నాభిప్రాయాలు ఏకాభిప్రాయం వాస్తవమే కదా బీఆర్ఎస్ ఎక్కడుందో ఇప్పుడు టార్చ్ లైట్ వేసి ఎత్కాల్సిందే కదా ఏడుంది బీఆర్ఎస్ సింగిల్ సీటు కూడా పార్లమెంట్లో లేదు పార్టీ పుట్టినప్పటి నుంచి ఇరవై ఐదు సంవత్సరాలలో ఇంత దీనావస్థ ఎప్పుడూ లేదు ఇప్పుడు ప్రజలు కాదు కేసీఆర్ కూడా బీఆర్ఎస్ ఏడుందని టార్చ్ లైట్ వేసి ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది కాలగర్భం గత చరిత్ర బీఆర్ఎస్ అనేది

మహారాష్ట్రలో వాళ్ళ ప్రభుత్వం ఉంది ఏం జరిగింది ఇట్లా వివిధ రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాలల్ల ఆ ప్రభుత్వాల మీద విరక్తి చెంది ప్రజలు ఇండియా కూటమికి అత్యధిక సీట్లు గెలిపించింద్రు భారతీయ జనతా పార్టీ నాయకుడు ఎవరైనా మాట్లాడే ముందు వాళ్ళ పార్టీ యొక్క దీనావస్థ దాని పరిగణలోకి తీసుకొని మాట్లాడితే బాగుంటుంది

అమిత్ షా గారికి చెప్పిన ఆరు తారీఖు రోజు రాష్ట్ర విభజనకు తర్వాత రావలసిన మా రాష్ట్రానికి అన్ని విషయాల మీద ఆరు తారీఖు రోజు మేము ఒక మంచి వాతావరణంలో కూర్చొని చర్చించుకుంటున్నాం మీ సహకారం కూడా సమస్యల పరిష్కారానికి ఉండాలని అమిత్ షా గారికి చెప్పినాం వారు స్పష్టంగా మీ సమస్యలు పరిష్కరించుకోండి కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి పూర్తి సహకారం ఉంటుందని వారు చెప్పారు చాలా అంశాలు ఉన్నాయి ఇంకా అది లిస్ట్ ఇస్తాను నైన్త్ షెడ్యూల్ టెన్త్ షెడ్యూల్లో ఉన్న ప్రాపర్టీస్ కావచ్చు ఇప్పుడు మా బట్టి విక్రమార్క గారు చెప్పినట్టు ఆ ఐదు గ్రామాలు భద్రాద్రి రాముడు గుడితో పాటు అక్కడ ఉండే దేవుడి మాన్యాలు ఇవన్నిటిని కూడా మన రాష్ట్రానికి సంబంధించి అదేవిధంగా దీర్ఘకాలికంగా వాయిదా పడుతున్న నీతి పంపకాల విషయం కావచ్చు ఇంకా ఎన్నో అంశాలు ఉన్నాయి వాటన్నిటినీ చర్చించుకొని ముందుకు వెళ్ళాలనుకుంటున్నా తెలియదు అసలు ముఖ్యమంత్రులు కూర్చున్నాక కదా ముఖ్యమంత్రుల స్థాయిలో పరిష్కారం అవుతాయా కావా అనేది తెలియకుండా ఎట్లా చెప్తాం మా ఇద్దరి మధ్యలో పరిష్కారం కాగలిగినాయి ఇరు రాష్ట్రాలు ఇరువురు ముఖ్యమంత్రులు కూర్చొని పరిష్కరించుకుంటారు ఇంకేదైనా విషయంలో భిన్నాభిప్రాయాలు ఉంటే ఆర్బిట్రేటర్గా కేంద్ర ప్రభుత్వం ఉంది కేంద్ర ప్రభుత్వం కూడా ఒకవేళ ఏదైనా విషయాలను పరిష్కరించలేకపోతే చట్టం చట్ట ప్రకారంగా దానికి పరిష్కారం ఎంత కనుగొనాలో కనుగొంటాం ఇద్దరం కలిసి ఇక ఏం మాట్లాడతాం ఇరవై సంవత్సరాలు ఆయన ఎవరితో కలిసి తిరిగాడు ఎవరితోనూ అధికారం పరచుకున్నాడు ఆయన కండవాలు కప్పేటప్పుడు ఎప్పుడైనా మాట్లాడిందా పోనీ పదకొండు రాష్ట్రాలల్లో భారతీయ జనతా పార్టీ ఎన్నికైన ప్రభుత్వాలను పడగొట్టింది ఆ విషయమన్నా తెలుసా వారికి కర్ణాటకలో కానీ మహారాష్ట్రలో కానీ గోవాలో కానీ బీహార్లో కానీ మధ్యప్రదేశ్లో కానీ ఇప్పుడు మధ్యప్రదేశ్లో ఉన్న ప్రభుత్వం ఏం చేసి తెచ్చుకున్నారు ప్రజలు ఇస్తే వచ్చిందా అవును ఫిరాయింపులు చేసి తీసుకొని ప్రభుత్వాలను పడగొట్టి ఇవాళ మహారాష్ట్రలో వాళ్ళు చేసిన పనికి ప్రజలు ఏం తీర్పించిందో ఉంది కదా కళ్ళ ముందల అంతగా కేసీఆర్ పట్ల వీరికి సానుభూతి ఏంది కేసీఆర్ మీద ఇంకా ప్రేమ తగ్గనట్టు ఉంది అని ఎవరంటున్నారు అంటున్నా ఆయనకి ఇంకా కేసీఆర్ మీద ప్రేమ తగ్గినట్టు లేదని అంటున్నా వాళ్ళు ప్రేమించుకొని మాకేం అభ్యంతరం ఇప్పుడు ఇంకా వాళ్ళ నాయకుడు కేసీఆర్ఏ అనుకుంటున్నాడేమో ఆయన నాకు తెలీదు కాబట్టి గతంలో జరిగిన విషయాలను గతంలో చేసిన పాపాలను అప్పుడు సహకరించిన విధానం వాటిని చూసినప్పుడు మేము చాలా ప్రజాస్వామికబద్ధంగా వ్యవహరిస్తున్నాం ఎవ్వరు ఎలాంటి బాధపడాల్సిన అవసరం లేదు ప్రజలకు మేలు జరగడానికి ఏం చేయాలనో ఆ ప్రయత్నాలన్నీ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది ధన్యవాదాలు